బంగ్లాదేశ్కి మనకి రాజకీయ అనిశ్చితి ఏర్పడిన తరుణంలో, అంటే షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత హిందువులపై జరుగుతున్నటువంటి ఈ దాడులు చూస్తే మొత్తం భారతదేశాన్ని ఇరుకుని పెట్టడానికి, భారతదేశాన్ని భయపెట్టడానికి లేదా భారతదేశాన్ని బాధ పెట్టడానికి చేస్తున్నటువంటి హిందువులపై దాడులు ఏవైతే ఉన్నాయో ఈ దాడుల గురించి భారత్ కూడా చాలా తీవ్రంగా అయితే ఖండిస్తుంది. అయినా సరే బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం, యూనస్ ప్రభుత్వం అయితే పట్టించుకోవడం లేదు. ఇలాంటి సమయంలో మన నేవీకి అయితే బంగ్లాదేశ్కి చెందినటువంటి రెండు పడవలు అయితే దొరికే, ఆ రెండు కూడా అక్రమంగా చేపల వేట చేస్తున్నారని తెలుసుకున్నారు. వెంటనే ఆ రెండు పడవల్లో ఉన్నటువంటి డెబ్బై ఎనిమిది మందిని అరెస్ట్ చేసి ఆ రెండు పడవలు అయితే సీజ్ చేశారు. పూర్తిగా ఇంకా బంగ్లాదేశ్కి అయితే సమాచారం ఇచ్చారు. ఈ డెబ్బై ఐదు మంది మత్స్యకారులా లేకపోతే భారత్లోకి చొరబడినటువంటి ఇంకేద ఇంకే రకమైనటువంటి ఇల్లీగల్ పనులు చేయడానికి చొరబడ్డారా అన్నది అయితే మన కోస్ట్ గార్డ్ అయితే ఇప్పుడు విచారిస్తుంది. ముఖ్యంగా మన కోస్ట్ గార్డ్ అయితే పెట్రోలింగ్ అయితే తీవ్రతరం చేసింది. ఎందుకంటే ఇప్పుడు బంగ్లాదేశ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, మన పైన డ్రోన్లు కూడా ఎక్కు పెడుతున్నారు. అలాంటి సమయంలో మళ్ళీ సముద్రం నుంచి ఇంకేమైనా ఇల్లీగల్ పనులు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడైతే పెట్రోలింగ్ బాగా కాస్తున్నారు. ముఖ్యంగా కోల్కతా, భువనేశ్వర్ ఇక్కడ నుంచి మొత్తం అవంతా కూడా బందోబస్తు అయితే పటిష్టం చేసింది భారత నేవీ.